నిన్న కొట్టు కడిగి ముగ్గు పెట్టమన్నావు, పెట్టాను. నీ కొట్టేగా ఈవేళ జడ వేయమన్నావు, వేస్తున్నాను. రేపు స్నానం చేయించమన్నావు అనుకో, లక్సో పెట్టి స్నానం చేయించేస్తాను. ఆదా
ఎక్కడ ఎక్కడున్నాడు ఆయన?
లోపలికి వెళ్ళి చూడండి అమ్మా,
మీ ఆయన చేసే కృష్ణ లీల కనిపిస్తాయి.
గొప్ప సినిమా కనిపిస్తుంది.
లోపలికి వెళ్ళి చూడండి.
సరే గాని బాబు, నువ్వు నా ఎంటబడి నేను చెప్పిన పనులన్నీ చేస్తున్నావు కదా, నీ పెళ్ళాం గారికి తెలిస్తే ఏటవుద్ది?
ఏం చేస్తుంది పిచ్చిదారా? నాతో పాటు నేను కూడా భక్తిగా పూజించుకుంటుంది. కాదని తోక జాడించింది నేరకు నేను అగ్రహం అయిపోతాను. నా పేరు చెప్తే గజగజ టెర్రర్. కనుక
కనుక ఏం చేస్తుంది?
కనుక ఏం చేస్తుంది? నా కాలు కింద చెప్పులే పడుతుంది.